Welcome to our channel. Insomnia problem వస్తే మన బాడీలో చాలా వరకు చేంజెస్ వస్తాయండి. అదే అండి, డయాబెటీస్ రావడం కానీ, వెయిట్ గెయిన్ ఎక్కువ అవ్వడం కానీ, సో ఇలా ఇలాంటి చాలా రకాల వ్యాధులు వస్తాయి. సో ఇన్సోమియా ప్రాబ్లమ్ నుంచి బయటపడాలంటే చక్కటి చిట్కా చెప్తాను. అట్ the same time ఆయుర్వేదంలో ఒక మంచి మెడిసిన్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటున్నారు M D Ayurveda doctor T Mahesh Babu garu. So sir ద్వారానే విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇన్సోమియా ప్రాబ్లం, ఈ ప్రాబ్లం వచ్చిందంటే కనుక సకల రోగాలు మన ఒంట్లో ఉన్నట్టే అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఎంతవరకు కరెక్ట్ ఇది?
సో బేసిక్గా మనకి ఆయుర్వేదంలో మన బేసిక్గా మన హ్యూమన్ లైఫ్ జీవితానికి ఆహారం ఎంత ఇంపార్టెంటో నిద్ర కూడా అంతే ఇంపార్టెంట్.
Okay sir.
So అందుకే ఆహారాన్ని నిద్రని మనకి పిల్లర్స్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే మన లైఫ్ నిలబడాలి అంటే పిల్లర్ కావాలి, ఆ పిల్లర్లో ఈ నిద్ర కూడా ఒకటి.
Okay
so ఖచ్చితంగా మీరు అన్నట్టు ఆ నిద్ర డిస్టర్బ్ అయినప్పుడు అన్ని డిసీజెస్ వస్తాయి. సో నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్.
okay sir.
ఎందుకంటే ఎంతసేపు మనం తినే ఫుడ్, మనం చేసే పనులు ఆలోచిస్తాం, కానీ నైట్ ఎంతకు నిద్రపోతున్నారు, ఎంతసేపు నిద్రపోతున్నారు, ఎలా నిద్రపోతున్నారు, పొద్దున్న ఎన్నింటికి లేస్తున్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ ఇలా నిద్ర పట్టకపోవడం అనేది ఒక వ్యాధి. అంటే మనం ఏదో పని చేసుకుంటూ టైంకి పడుకోకుండా ఉంటాము, అలా ఒక రకం. అలా కాకుండా మనం పడుకుందామని బెడ్ మీదకి వెళ్ళి నిద్ర మాత్రం చాలాసేపటికి పడుతూ ఉంటుంది.
Okay sir.
So ఇది నిద్రలేమి వ్యాధి. సో దీన్ని ఇన్సోమ్నియా అంటారు అనమాట. సో ఇలా ఉన్న వాళ్ళకి, అంటే బాగా క్రానిక్ ఉండి చాలా సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళకి ఆయుర్వేదంలో చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే ఫస్ట్ ఇన్సోమ్నియా నుంచి బాధపడుతూ నాకు ఇమీడియట్గా తగ్గాలి అనుకునే వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పబోయేది పనికి వస్తుంది అనమాట.
Okay sir. Okay sir.
అదేంటంటే మనకి పిప్పలి అని ఉంటుంది, అంటే పిప్పళ్ళు. సో పిప్పళ్ళు అంటే మన ఇంట్లో అందరికీ తెలుస్తుంది ఈజీగానే. సో ఆ పిప్పళ్ళు పొడిని తీసుకుని దానికి రెండింతల మోతాదులో బెల్లం తీసుకోవాలండి. సో బెల్ రెండింతలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెండు గ్రాములు పిప్పళ్ళు తీసుకుంటే నాలుగు గ్రాములు బెల్లం తీసుకుని జస్ట్ మనం ఒక పేస్ట్ లాగా చేసేసుకుని దాన్ని తినేయాలి.
Okay sir.
So యూజువల్గా ఏంటంటే ఇలాగా అప్పుడే మొదట్లో చిన్న నిద్ర పట్టకుండా ఉండే ప్రాబ్లమ్స్ లాంటివి డెఫినెట్గా సాల్వ్ అవుతాయి.
ఓకే.
ఇంకా ఫస్ట్ మనం ఇది పొద్దున్న తీసుకోవచ్చు, సాయంత్రం కూడా తీసుకోవచ్చు. బట్ ఏంటంటే నైట్ పడుకునేదానికి ఒక అరగంట గంట ముందు తీసుకుని నైట్ పడుకునేటప్పుడు గోరువెచ్చగా పాలు తీసుకుంటే కనుక నిద్రలేమి అనేది తగ్గిపోతుంది కంప్లీట్గా.
ఓకే.
సార్, పిప్పళ్ళు అంటే అదే సార్, మన నోట్లో వేసుకుంటేనే కొంచెం తిమ్మిరిగా పట్టినట్టుగా ఉంటాయి, అవే కదా సార్ ఆయుర్వేదంలో పిప్పళ్ళు అంటే?
ఆ పిప్పళ్ళు అంటే ఇప్పుడు బ్లాక్గా ఉంటుంది, ఇంత పొడుగు ఉంటుంది.
బ్లాక్గా ఉంటాయి, పొడవుగా.
ఇప్పుడు మన మిరియాలు తెలుసు కదా, మిరియాలు పిప్పళ్ళు కూడా ఒకే ఫ్యామిలీకి చెందినవి.
ఎస్. Okay
కాకపోతే మిరియాలు రౌండ్గా ఉంటాయి, పిప్పళ్ళు కొంచెం పొడుగ్గా ఉంటాయి.
ఓకే
సో ఈ పిప్పళ్ళు మనం ఇంట్లో కూడా ఇదివరకు యాక్చువల్గా వాడతాము. సో వీటిని పౌడర్ చేసుకుని నేను చెప్పినట్టు బెల్లంతో తింటే సరిపోతుంది.
okay sir. Okay sir, ఇప్పుడు మన నిద్రలేని సమస్య మనం పట్టించుకోలేదు సార్ దాని గురించి. సో పట్టించుకోకపోతే డయాబెటీస్ అండ్ వెయిట్ గెయిన్ అవ్వడం లాంటివి జరుగుతాయి అంటారు. So how it's possible sir? మన నిద్రకి దానికి సంబంధం ఏంటి?
సో ఇప్పుడు మనం సపోజ్ మనం నిద్రపోలేదండి, ఒకరోజు నిద్రపోలేదు, నెక్స్ట్ రోజు మనకి నార్మల్గా కొంచెం లేజీగా ఉంటుంది, వర్క్ మీద ఇంట్రెస్ట్ పోతుంది.
ఓకే.
ఇంకో రెండు మూడు రోజులు నిద్రపోలేదు, తర్వాత ఏంటంటే మీరు అబ్జర్వ్ చేసుకుంటే మీరు చేసే పని మీద మీకు కాన్సన్ట్రేషన్ ఉండదు, అండ్ అందరి మీద అరుస్తూ ఉంటారు, కోపం కోపం వచ్చేస్తూ ఉంటుంది.
ఓకే. స్ట్రెస్ అంటే కోపం. Okay ఓకే
సో దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే సింపుల్గా నిద్ర రెండు మూడు రోజులు లేకపోతేనే మీ మనసు మీద దాని ఎఫెక్ట్ పడింది, అందుకని కోపం ఎక్కువ వస్తుంది, చిరాకు పడుతుంటారు, అండ్ మీరు ఏదైతే ఫోకస్ చేద్దాం అనుకుంటారో అది ఉండదు.
ఓకే
అంటే మీ మూడుకి నిద్రకి సంబంధం ఉందండి. ఇంకా మూడు అంటే ఏంటి, మన హార్మోనల్ చేంజెస్ మన మూడు కింద బయటకు వస్తాయి.
ఓకే
ఓకే, సో ఈ హార్మోనల్ చేంజెస్ మీద నిద్ర ఎఫెక్ట్ చాలా ఉంటుంది అన్నమాట. సో ఈ రకంగా తీసుకుంటే హార్మోనల్ గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ ఇన్సులిన్ లాంటిది చూసుకోండి.
ఓకే సార్.
సో నిద్ర లేకపోవడం వల్ల ఆ ప్యాంక్రియాస్ మీద కూడా స్ట్రెస్ పడుతుంది, insulin సిక్రీషన్లో కానీ ఇన్సులిన్ యూజ్ చేసుకోవడంలో బాడీ కానీ తేడా వస్తుంది, దానివల్ల గ్లూకోజ్ లెవెల్స్ తేడా వస్తాయి.
okay okay sir. ఓకే సార్.
సింపుల్గా మీకు షార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఓకే
ఇదే విధంగా బాడీలో అన్ని సిస్టమ్స్లో చేంజెస్ జరుగుతాయి. సింపుల్ నిద్రపోకపోవడం వల్ల, అంటే మీరు ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు సరిగ్గా నిద్రపోకపోతే అసలు మూడు డిస్టర్బెన్సెస్ అనేవి ఉంటాయి, అంటే హార్మోనల్ చేంజెస్ ఒంట్లో ఉంటాయి.
okay sir.
So body కూడా ఏ సిస్టము ఏ వర్క్ చేయాలో అవి చెయ్యదు.
ఓకే.
సో అండ్ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కూడా ఫుడ్కి రిలేటెడ్గా డైజెషన్ సరిగ్గా అవ్వదు, సో లివర్ మెటబాలిజం ఉండదు సరిగ్గా. సో మెటబాలిజం ఎప్పుడైతే లేదో ఫ్యాట్ అనేది ఎక్కువ చేరుతుంది, దానివల్ల Fat ఎపో డిపోజిషన్ అనేది జరిగి వెయిట్ గెయిన్ అవ్వడం, ఒబేసిటీ లాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి.
Obesity. ఓకే సార్. సార్ ఇప్పుడు ఫుడ్కి అండ్ మన నిద్రకి సంబంధం ఉంది కదా. సో డైజెస్ట్ అయ్యే ఫుడ్ మనం తీసుకుంటే ఇన్సోమియా ప్రాబ్లమ్ ఈజీగా రెక్టిఫై అవుతుంది కదా.
ఇప్పుడు ఇన్సామ్నియాకి చాలా కారణాలు ఉన్నాయి. సరిగ్గా మనం ఫుడ్ తీసుకోపోయినా, తీసుకున్న ఫుడ్ డైజెస్ట్ అవ్వకపోయినా ఇన్సామ్నియా వస్తుంది. అటువంటి ప్రాబ్లం అయితే మీరు చెప్పినట్టు కరెక్ట్ ఫుడ్ తీసుకుని మంచి ఫుడ్ తీసుకోవాలి, నిద్రపోతుంది.
ఓకే.
కానీ మీకు వేరే వేరే ఇతర ప్రాబ్లమ్స్ వల్ల వచ్చిందనుకోండి,
ఓకే. ఎలాంటి ప్రాబ్లమ్స్ సార్ ఇతర కారణాలు అంటే?
ఫస్ట్ స్ట్రెస్ తీసుకోండి.
స్ట్రెస్. ఓకే.
స్ట్రెస్ మీకు ఎక్కువ ఉంది చాలా, Work పరంగా కానివ్వండి, ఇంట్లో గొడవలు కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, ఏదో ఒక రీజన్ అవ్వచ్చు.
Okay. ఓకే.
ఈ రోజుల్లో స్ట్రెస్కి రీజన్స్ చాలా ఉన్నాయి. అలా ఉన్నప్పుడు మీ మనసు అనేది ఏంటంటే ఒక చోట ఆలోచన నిలకడగా ఉండదు. సో తర్వాత ఓవర్ థింకింగ్, సో వీటి వల్ల ఏమవుతుంది అంటే నిద్ర రాదు. అలాంటప్పుడు మీరు ఎంత మంచి ఫుడ్ తిన్నా బేసిక్గా నిద్రకి దానికి సంబంధం ఉండదు అప్పుడు. సో ఇక్కడ నిద్ర లేకపోవడానికి కరెక్ట్గా ఒకటి ఏంటంటే మీ బాడీలో ఏమేం చేంజెస్ జరుగుతున్నాయి అనేది చూసుకోవాలి.
ఓకే.
అది డెఫినెట్గా ఫుడ్ వల్ల ఒకటి, ఇంకోటి మైండ్కి సంబంధించింది.
ఓకే.
సో ఫుడ్ ఎంత ఇంపార్టెంటో మీ మనస్సు యొక్క ప్రశాంతత కూడా అంతే ఇంపార్టెంట్.
ఓకే.
బాడీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రెస్ట్ కోరుకుంటుంది, కానీ మీ మైండ్ ఆ రెస్ట్కి కోఆపరేట్ చేయలేదనుకోండి, మనకి చాలా ఫ్రెష్గా అంటే నిద్ర కళ్ళు తెరిచి ఉంటాం, నిద్రపోలేం. సో బట్ ఏంటి నెక్స్ట్ రోజు మళ్ళా చాలా హెక్టిక్గా ఉండి టైర్డ్గా ఉండి ఏం పని చేసుకో విధంగా ఉంటుంది. సో ఇలాగే రోజులు రోజులు గడుస్తూ ఉంటాం. సో దీనివల్ల ఏమవుతుంది, మీరు మంచి ఫుడ్ తిన్నా కూడా అరగకుండా అవుతుంది అప్పుడు.
ఓకే.
సో మళ్ళీ ఆ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. సో ఇలాగా ఫుడ్ అరగకపోతే ఇంకా నెక్స్ట్ వేరే వేరే డిసీజెస్ అనేవి వస్తాయి.
ఓకే.
సో ఇంక ఇలాగా ఫుడ్ మీరు తీసుకుని టైంకి నిద్రపోకపోయినా స్ట్రెస్ వల్ల మళ్ళీ అదే ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ దానివల్ల వేరే వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇలాగా నిద్రకి, ఆహారానికి, మానసిక స్థితికి ఒకదానికొకటి relation.
Sir okay sir. నాకు నిద్ర రావట్లేదు. నేను డాక్టర్ దగ్గరికెళ్ళాను. సో, నాకు ఒక sleeping pill రాసిచ్చారు సార్. నేను నైట్ sleeping pill ఏసుకున్నా. అంటే నాకు స్ట్రెస్ ఉంది. sleeping pill ఇచ్చారు హ్యాపీగా పడుకోమని. సో, నేను sleeping pill ఏసుకోవడం వల్ల నాకు ఆ స్ట్రెస్ తగ్గి అంటే ఇన్సోమ్నియా ప్రాబ్లమ్ తగ్గిపోతుందా?
తగ్గదు. sleeping pill ఇచ్చింది sleeping కోసం, స్ట్రెస్ తగ్గడానికి కాదు.
ఓకే. ఓకే.
సో మీరు sleeping pill ఇస్తే ఏంటంటే మైండ్ని జో కొడుతుంది అంతే. అంటే లైక్ పడుకోని పడుకోని అని పెట్టి ఫోర్స్డ్గా దానికి ఒక రెస్ట్ అనేది క్రియేట్ అవుతుంది.
ఓకే. అప్పుడు మనం నిద్ర లేనప్పుడే కదా సార్ హార్మోన్స్ ఇంబాలెన్స్ అవుతున్నాయి. ఇప్పుడు నేను నిద్రపోతున్నా కదా! నాకు హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి కదా!
అవును అవును అని ఎవరు చెప్పారు? నిద్ర వస్తుంది అంతే.
ఓకే.
మిమ్మల్ని ఇప్పుడు నేను ఒకటి చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మీకు నొప్పి ఉంది, ఒక పెయిన్ కిల్లర్ వేసుకుంటే మీ పెయిన్ తగ్గిపోయినట్టు కాదు, మీకు పెయిన్ తెలియట్లేదు అప్పుడు అంతే.
ఓకే.
ఎందుకంటే కొంతసేపు తర్వాత మళ్ళీ మీకు నొప్పి తెలుస్తుంది. అలాగే నిద్రది కూడా మీరు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా సరే మీ మిమ్మల్ని రిలాక్స్ చేసింది అనుకోండి, ఆటోమేటిక్గా మీరు కొంతసేపు స్పృహ తెలీదు, అంటే కాన్షియస్నెస్ అనేది మీకు తెలియదు అంతే.
Okay. Okay sir.
దాని తర్వాత నార్మల్గా మళ్ళీ మామూలుగానే ఉంటుంది. సో అలా కానీ ఇప్పుడు నెక్స్ట్ నుంచి ఏమవుతుందంటే అవి ఎడిక్ట్ అయిపోతాయి, అది వేసుకుంటే కానీ నిద్ర రాదనేది.
Okay.
అందుకే ఆయుర్వేదంలో మేము ఇప్పుడు మీకు నీకు నిద్ర పట్టడానికి నేను టాబ్లెట్ అనేది కాదు, నిద్ర దేనివల్ల పట్టట్లేదు
ఓకే. అంటే ఆ రూట్ కాజ్ తెలుసుకొని ఆ రూట్ కాజ్‌కి ట్రీట్మెంట్ ఇస్తారు.
దానికి దానికి ట్రీట్మెంట్ ఇస్తాం.
ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటది సార్ ఆయుర్వేదంలో?
అది ఫస్ట్ మనం చిన్నగా ఉన్నప్పుడు డెఫినెట్గా మెడిసిన్స్ అనేవి పనిచేస్తాయి. అంటే ఈ మానసిక ఒత్తిడి ఏదైతే ఉందో దాన్ని తగ్గించే మెడిసిన్స్ ఉన్నాయి.
Okay.
అలానే అవి sleeping ట్యాబ్లెట్స్లా కాదు, మీ మనస్సుని ప్రశాంతంగా ఉంచడానికి ట్రై చేస్తుంది ఒకటి.
ఓకే. ఓకే.
అండ్ దానితో డెఫినెట్గా నేను పేషెంట్తో మాట్లాడి, అంటే లైక్ కౌన్సిలింగ్ అనమాట, అసలు దేనివల్ల వచ్చింది. ఇప్పుడు ఎప్పుడు మనకి ఏమంటారంటే బాధ నలుగురితో చెప్పుకుంటే పోతుంది అంటారు. సో డాక్టర్ అనేవాడు పేషెంట్తో మాట్లాడి తెలుసుకుని కౌన్సిలింగ్ అనేది ఇస్తే అది కూడా చాలా హెల్ప్ అవుతుంది.
Okay. ఓకే.
ఇంకా బాగా క్రానిక్ చాలామంది ఏంటంటే ఈరోజు ఉన్న టెన్షన్స్లో వాటిల్లో నిద్ర అనేది కరువు అయిపోయింది.
ఓకే.
ఇంకా అలాంటి వాళ్ళ కోసం పంచకర్మ థెరపీస్ అని ఉంటాయి.
ఓకే.
అందులో శిరోధార అని ఉంటుంది అండ్ శిరోపిచు అని ఉంటుంది.
ఓకే.
ఇవేంటంటే ఒక మనం medicated oils, different medicated oils same ఫ్రీక్వెన్సీతో, అంటే ఈక్వల్ స్ట్రీమింగ్ అనమాట, కంటిన్యూస్ స్ట్రీమింగ్, ఒకే టైంకి ఇంత ఎంఎల్ ఆఫ్ ఆయిల్ ఇలా కంటిన్యూస్గా ధారలాగా మన ఫోర్ హెడ్ మీద మేము అప్లై ఫోర్స్ పోస్తామన్నమాట. సో అలా చేయడం వల్ల ఏంటంటే బ్రెయిన్ యాక్టివిటీని కంట్రోల్ చేసి మీరు అన్నట్టు ఆ హార్మోనల్ బ్యాలెన్స్ చేయడం వల్ల బాడీ అంతా జస్ట్ నార్మల్కి సెటరేట్ అవుతుంది.
Okay sir.
So అలాంటి ట్రీట్మెంట్స్ చేసి ఇన్సామ్నియా కేసెస్ చాలా క్యూర్ చేస్తాం.
నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకి ఇన్సోమ్నియా మీద ఉన్న చాలా వరకు డౌట్స్‌ని అసలుకి ఎందుకు ఎక్కడి నుంచి ప్రాబ్లమ్ వస్తా ఉంది, దాని రూట్ కాజ్ తెలుసుకొని ఆయుర్వేదంలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉందో చాలా చక్కగా వివరించారు sir. Thank you.
Thank you.